ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఒక శుభవార్త అని చెప్తున్నా. అట్లాగే శుభవార్తతో పాటు ఒక హెచ్చరిక కూడా ఇది. సో గతంలో నిమిషం ఆలస్యమైన సెంటర్లోకి అనుమతించమనే నిబంధన ఏదైతే ఉందో దానివల్ల ప్రతి ఏడు చాలామంది ఎగ్జామ్స్ రాయకుండా పోతున్నారు. రాత్రంతా కష్టపడి చదివి పొద్దుగాల ఒక్క నిమిషం లేట్ అయితే ఎగ్జామ్ కాలో చేసేటోళ్ళు కాదు, ఆ సబ్జెక్ట్ అన్నీ అట్లే మిగిలిపోయే పరిస్థితి ఉండే. సో అట్లా కాకుండా ఈసారి ఆ ఒక్క నిమిషం నిబంధన సడలించారు. 5 నిమిషాలు లేట్ అయినా కూడా అలో చేస్తారు. అది దానికి సంబంధించిన వార్త అనేది, ఇంటర్ ఎగ్జామ్కు 5 నిమిషాలు లేట్ అయినా ఓకే, నిర్ణీత టైంకు ఆలస్యమైన సెంటర్లోకి అనుమతి. రేపటి నుంచి inter exams, ఈ నెల 25 వరకు పరీక్షలు. సో 1532 కేంద్రాల్లో పరీక్ష రాయనున్న 9,96,971 మంది. ప్రతి సెంటర్లో సీసీ కెమెరాల ఏర్పాటు, వివరాలు వెల్లడించిన ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణాదిత్య. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 9 గంటల 5 నిమిషాలు ఇగో ఇట్లా ముళ్ళేసి మళ్ళీ మంచిగా సింబల్ అంటే కానీ 9 గంటల 5 నిమిషాలైనా ఓకే అన్నారు కదా అని చెప్పేసి మళ్ళా లేట్ చేస్తారు మనల్ని. నువ్వు మన పరీక్షలకు దేనికి కానీ ఏదైనా డెడ్ లైన్ పెడితే ఆ డెడ్ లైన్ దాకా మనకు సోయి రాదు, మనం అప్పటిదాకా ఆలోచిస్తాం. సారీ టు సే, మీరు ఎవరు బాధపడదు, కానీ ఒక్క నిమిషం నిబంధన ఉన్నప్పుడు అంటే నడిచింది, కానీ ఇప్పుడు 5 నిమిషాలు లేట్ అయినా సరే కదా బాయ్ అని మళ్ళీ కూడా లేట్ చేస్తారు. ఇట్లా కూడా లేట్ చేసే పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ఎగ్జామ్ సెంటర్ల కాడ విలవిల ఏడ్చి కొట్టుకొని ఇబ్బంది పడి చూసిన వాళ్ళకి బాధ అనిపించి ఇదంతా కాకుండా ఇన్ టైంలో 8:45 లోపల కూడా సెంటర్లకు అనుమతిస్తారట. 8:45 నుంచి లోపల పోయి కూర్చోండి, 9 గంటలు దాటకుండానే చూసుకోరు. ఇప్పుడైనా 9 గంటల 1 నిమిషం అటు ఇటు అయినా కూడా 9 గంటల 5 నిమిషాలు 2 నిమిషాలు ఉంది ఇంకా 3 నిమిషాలు ఉందని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరే ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంది. 5 నిమిషాలు దాటితే ఆయనతో కూడా అలో చేయరు. 9 గంటల్లో పరీక్షా కేంద్రాలు చేరుకోవాలి. ఎవరైనా లిఫ్ట్ అడిగితే ఇవ్వండి, ఈ ఎగ్జామ్స్ ఉన్న రోజులు ఎక్కడైనా ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ తీసుకొని పోరి, పోలీసు వాళ్ళు ఉంటే పోలీసు వాళ్ళు సహకారం తీసుకొని. ఒకవేళ లేట్ అయితే ప్రతిరోజు అని కాదు. ఇక రాష్ట్రంలో ఈ నెల 5 నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఎగ్జామ్ జరగనున్నాయి. ఈ నేపథ్యంలో స్టూడెంట్స్కు 5 నిమిషాల గ్రేస్ టైం ఇస్తున్నామని, పరీక్షల నిర్ణీత సమయానికి 5 నిమిషాలు ఆలస్యం వచ్చినా సెంటర్లోకి అనుమతిస్తామని ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణాదిత్య ప్రకటించారు. అయితే 15 నిమిషాల ముందే ఎగ్జామ్ సెంటర్కు చేరుకునేలా ప్లాన్ చేసుకోవాలని స్టూడెంట్లకైతే సూచించారు. 15 నిమిషాలు కాదు, అర్ధగంట ముందు చేరుకున్నా ఏం కాదు. ఎగ్జామ్స్ అప్పుడు ఇంటికాడ ఆగం చేసేది ఏం లేదు, రాత్రి ఆ అర్ధగంటలో వీళ్ళు చదివేది ఏమి ఉండదు. సోమవారం హైదరాబాద్లోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఎగ్జామినేషన్ కంట్రోల్ జయప్రదాబాయితో కలిసి కృష్ణాదిత్య పరీక్షలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల 5 నుంచి 25వ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరుగుతాయని తెలిపారు. ఈ పరీక్షలకు మొత్తం 9,96,971 మంది విద్యార్థులు హాజరు కానున్నారని, వారి కోసం 1532 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు వివరించారు. ఫస్ట్ ఇయర్లో 4,88,448 మంది, సెకండ్ ఇయర్లో 5 లక్షల